హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU ఉన్నాయి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే బీరకాయ టమాటా curry అండి. దానికి కావాల్సిన నేనైతే మూడు టమాటాలు ఒక బీరకాయ అయితే తీసుకున్నానండి. తీసుకొని వాటిని అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అండ్ బీరకాయను పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. టమాటాలను బీరకాయలను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నానండి. బీరకాయ వల్ల యూజెస్ ఏంటి అంటే రిజ్డ్గా అంటారు దీన్ని. ఇది ఎక్కువగా రక్తహీనతతో బాధపడే వాళ్ళకైతే ఇది యూస్ఫుల్గా ఉంటుందండి. దీనిలో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. ఇది దీన్ని తినడం వల్ల మనకి యూజ్ ఏంటి అంటే లివర్ లివర్ అనేది లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగుంటుంది. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుందండి మనకిది. గుండెకు కూడా మంచి బెనిఫిట్ని ఇస్తుంది. ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, అల్సర్లను నయం చేస్తుందండి. దీనికి దీని ప్రాసెస్ ఏంటి అంటే నేను ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. స్టవ్ పెట్టుకున్న తర్వాత కడాయి వేడైన తర్వాత నెక్స్ట్ నేను వీటికి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు అయితే వేసుకున్నానండి. పోపు గింజలు యాడ్ చేసిన తర్వాత అవి గోధుమ రంగులోకి వచ్చిన దాకా వెయిట్ చేయాలండి. వెయిట్ చేసి నేనైతే ఫస్ట్ బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేశానండి. బీరకాయ ముక్కలతో పాటు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి ఎందుకు అంటే బీరకాయ టమాటా అనేది తొందరగా బాయిల్డ్ అయిపోతాయి, తొందరగా ఉడికిపోతాయి కాబట్టి రెండు ఎట్ ఏ టైం నేను యాడ్ చేశానండి. టమాటాలు బీరకాయ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే అలా మిక్స్ చేసుకోవాలి. మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి అయితే మనం అలా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ వల్ల ఇంకా యూజెస్ ఏమున్నాయంటే వీటిలో vitamin A, vitamin C, vitamin B six, potassium, iron, magnesium అనేది ఉంటాయండి. వీటితో పాటు థయామిన్, పిండి పిండి పదార్థాలు, నీటి శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. రక్తహీనత సమస్య అనేది తగ్గిపోతుందండి. నెక్స్ట్ టమాటాలను అయితే మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా బాయిల్ చేసుకోవాలి. వీటికి సరిపడినంత సాల్ట్ అయితే నేను యాడ్ చేసుకున్నానండి. వీడియోలో చూ చూపిస్తానండి. సా దీనికి సరిపడినంత అంటే మనం ఏ రేంజ్లో అయితే ఏ రేషియోలో అయితే సాల్ట్ తింటామో ఆ రేషియోలో అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా ఆయిల్లో అయితే అవి టమాటా ముక్కలు అండ్ బీరకాయ ముక్కలు అనేది బాగా ఫ్రై కావాలి, ఉడికిపోవాలి. ఆయిల్లోనే బాగా ఉడికితే curry అనేది టేస్ట్ వస్తుందండి. ఈ రెండు ఉడికిన తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా ఉడికిపోవాలి. టూ త్రీ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి ఆయిల్లోనే. ఉడకనిచ్చిన తర్వాత మరొకసారి అయితే బీరకాయ గురించి తెలుసుకుందాము. బీరకాయ జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుందండి. బీరకాయ తినడం వల్ల జీర్ణ వ్యవస్థ అనేది మెరుగ్గా పనిచేస్తుంది. బి ఎందుకంటే బీరకాయల్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఉండడం వల్ల మనం బీరకాయ తీసుకోవడం వల్ల ఆకలి అనేది ఎక్కువగా కాదు. వెయిట్ లాస్ అవ్వే అయ్యే వాళ్ళకు కూడా ఇది యూస్ఫుల్గా ఉంటుంది. సో నేను బీరకాయ టమాటాలు ఉడకన అంటే ఫ్రై అయ్యేంత వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అలా అలా కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాయిల్డ్ అయిన తర్వాత, ఉడికిన తర్వాత నెక్స్ట్ నేను వాటిలోకి అయితే పసుపు అయితే యాడ్ చేసుకున్నానండి. పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకుని అలా మర మరికొద్దిసేపు అయితే టూ టూ మినిట్స్ అయితే మనం అలా ఒకసారి అయితే మనం అంటే బా మిక్స్ చేసుకోవాలి. అలా కలపకపోతే అది అడుగంటిపోతుంది. సో అలా అనేసి మనం కలుపుతూనే ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి, నేను అలా కలుపుతూనే ఉన్నాను. అలా కలపడం వల్ల ఏంటి అంటే స్టవ్ అది కడాయికి అనేది అంటుకోకుండా ఉంటుందండి. సో అలా ఆయిల్లో చూడండి, ఆయిల్లో ఒక ట్వంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. సో అలా ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత నెక్స్ట్ మనం చేసేది ఏంటి అంటే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా మనం కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి, నేను ఉడికేంత వరకు కలుపుతూనే ఉన్నాను కదా, అలా కలుపుతూనే ఉండాలి. కలిపిన తర్వాత అవి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిన తర్వాత మనమైతే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. లివర్ ఆరోగ్యంగా ఉండడానికి కూడా ఇది తోడ్పడుతుందండి. జీర్ణం కాని ఆహార కణాలను కూడా బీరకాయ జీర్ణం చేయడంలో తోడ్పడుతుంది. నేను పసుపు యాడ్ చేసుకున్న తర్వాత నేనైతే మరొకసారి అయితే మిక్స్ చేసుకోవడం జరుగుతుంది. సో అలా కలియబెట్టుకున్న తర్వాత వాటిలోకి నేను లైట్గా కారం అయితే యాడ్ చేసుకున్నాను. మనం ఏ రేషియోలో అయితే కారం తింటామో ఆ రేషియోలో నేనైతే కారం పొడి పొడి అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఏ ఎంత తింటారో అంతవరకు అయితే కారం పొ కారం పొడి అనేది యాడ్ చేసుకోండి. కారం పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను ఒకసారి చూడండి, ఆయిల్ కారం పొడి యాడ్ చేసిన తర్వాత కూడా ఆయిల్లోనే బాగా ఉడకనివ్వాలి. ఆయిల్లో ఉడకనిస్తేనే మనకి టేస్ట్, curry కి టేస్ట్ అనేది వస్తుంది. సో అలా అనేసి నేను ఆయిల్లో బాగా కారం పొడి కలిపిన తర్వాత కూడా అలా మిక్స్ చేశాను. నెక్స్ట్ నేనైతే రుచికి సరిపడా అల్లం పేస్ట్ అయితే యాడ్ చేశానండి. అల్లం పేస్ట్ యాడ్ చేసుకొని అలా కలుపు ఒకసారి అయితే మళ్ళీ మిక్స్ చేసుకోవాలి.
అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ నేనైతే కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. అల్లం పొడి, అల్లం పేస్టు, ధనియాల పౌడర్ కలిసేలాగా మరొకసారి అయితే కర్రీని మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ధనియాల పౌడర్, అల్లం పేస్ట్ అనేది మన కట్ చే ఉడికిన మనం యాడ్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలకి అండ్ బీరకాయ ముక్కలకి పట్టేస్తుంది. నెక్స్ట్ నేను కరివేపాకు, కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. సో కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత టమాటా అండ్ బీరకాయ రెండు తీయగానే మనం తినేటప్పుడు మనకు రెండు తీయగానే అనిపిస్తాయి కాబట్టి ఆ తీయదనం పోయేందుకు గాను నేను రెండు స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకోవడం జరిగిందండి. పెరుగు యాడ్ చేసుకోవడం వల్ల ఏం యూజ్ ఏంటి అంటే బీరకాయ టమాటా యొక్క రుచి అనేది చేంజ్ అవుతుందండి. మనకు తినడానికి కూడా కమ్మగా అనిపిస్తుంది. సో అలానేసి నేను రెండు స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకున్నానండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల తీయదనం అనేది పోయి కూరకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో అలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. కర్డ్ కలుపుకున్న తర్వాత కూడా రెండు నిమిషాలు అలా ఉడకనివ్వాలి. ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు కూడా అలా ఉడకనివ్వాలి. ఉడకడం వల్ల ఏంటి అంటే పెరుగు అనేది అందులోకి అందులోకి కర్రీలోకి పోయిన తర్వాత మనకి ఫ్లేవర్ అనేది కర్రీలోకి పోతుంది. పోయిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా పైకి రావడం వల్ల మనకు curry రెడీ అయిపోయినట్టు తెలుస్తుందండి. సో ఆయిల్ వచ్చేంత వరకు కూడా రెండు నిమిషాలు అయితే అలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనకు కావాల్సినటువంటి బీరకాయ టమాటా curry రెడీ అయిపోతుంది. ప్లీజ్ ఈ ఛానల్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చాలా వరకు అయితే చూసిన వాళ్ళు వీడియోని చూసిన వాళ్ళు అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరండి. ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Please thank you thank you please please support చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు ముందుకు రెసిపీస్ అయితే నేను ముందుకు తీసుకొస్తానండి. సో మీరు కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇంకో చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. curry రెడీ అయిపోయినట్టు ఇక. Thank you all of you, keep watching.